మృగశిర కార్తె సందర్బంగా సంగారెడ్డి గంజి మైదాన్ బైపాస్ రోడ్లో చేపల కోసం క్యూ కట్టిన సంగారెడ్డి పట్టణ వాసులు.
అనుకున్నామని చెప్పిరా? అరే అమ్మ పాడాడు పోతుండని చెప్పి గంటలు వస్తాయని మైగాడు ఏడు.
స్వామి, వీడికి వచ్చినావా?
మృగశిర కార్తీ రోజు చేపలు బాగానే ఉంది గిరాకీ. అయితే ఈరోజు ఎందుకు తినాలంటే, ఇన్ని రోజులు వేసవికాలం ఉండే కదా, ఇప్పటి నుంచి వర్షాలు స్టార్ట్ అవుతాయి. ఈరోజు చేపలు తింటే మా అందరికీ మంచిదని ఈరోజు చేపలు తినాలని చెప్తారు పెద్దవాళ్ళు, అదే మాట చెప్పిర్రు. అయితే ఈరోజు గిరాకీ బాగానే ఉంది, రేటు పెట్టట్లేదు కానీ పర్వాలేదు, బాగానే ఉంది గిరాకీ అంతే. తెలంగాణ లైవ్ ఫిష్ ఈరోజు ఒక్కరోజే కాకుండా రోజు కూడా మా దగ్గర అవైలబుల్లో ఉంటాయి కరెక్ట్గా అందరికీ అంతే.
పెడుతున్నాము.
Manjeera live fish అమ్మడమే కాకుండా ఈ పక్కన వంట కూడా చేసిస్తాము, మేమే చేసిస్తాము అది కూడా అంతే కదా.